అందరినీ పర్మనెంట్ చేయాలి. సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి. మృతి చెందిన కార్మికులకు నష్టపరిహారం చెల్లించాలి. కార్మికులందరికీ పూర్తి స్థాయిలో పనిదినాలు కల్పించాలి. కార్మికులందరికీ పూర్తి స్థాయిలో పనిదినాలు కల్పించాలి. సమస్యల పరిష్కారం అయ్యే వరకు పోరాటం కొనసాగిస్తాం. మా సమస్యల పరిష్కారం అయ్యే వరకు పోరాటం కొనసాగిస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సమ్మెను జయప్రదం చేయండి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మా సమస్యల పరిష్కారం చేయాలి. బడ్జెట్ లో నిధులు పెంచాలి. కార్మికులందరికీ సమాన పనికి సమాన సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి. పూర్తి స్థాయిలో పనిదినాలు కల్పించాలి. ఖాళీల్లో భర్తీ చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులందరినీ ఖాళీల్లో వెంటనే భర్తీ చేయాలి. జిందాబాద్ సిఐటియు. పోరాడి తీరుతాం. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి. కార్మికులందరికీ ప్రతి సంవత్సరం పన్నెండు నెలల్లో పని కల్పించాలి. ప్రతి నెల పూర్తి స్థాయిలో పని దినాలు కల్పించాలి. కార్మికులందరూ ఆప్కాస్లో చేర్చాలి. జిందాబాద్ సిఐటియు. ఆప్కాస్లో కార్మికులందరినీ చేర్చాలి. సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి. కార్మికులందరికీ ప్రతి సంవత్సరం పని కల్పించాలి. నెలలో పూర్తి స్థాయిలో పని దినాలు కల్పించాలి. కార్మికులందరికీ కనీస వేతనం, పిఎఫ్, ఈఎస్ఐ అమలు చేయాలి. చనిపోయిన కార్మికుల కుటుంబాలకు నష్టపరిహారం చెల్లించాలి. కార్మికుల వివరాలన్నీ రికార్డులో నమోదు చేయాలి. కార్మికుల పేర్లన్నీ రికార్డులో నమోదు చేయాలి. ఆంధ్రప్రదేశ్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ చేర్చాలి. ఆంధ్రప్రదేశ్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల కార్పొరేషన్లో కార్మికులందరినీ చేర్చాలి. జిందాబాద్ సిఐటియు. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. ఆచార్య రంగా వ్యవసాయ పరిశోధన స్థానంలో పనిచేసిన కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. ఆచార్య ఎన్జీ రంగా పరిశోధనా స్థానంలో పనిచేసిన కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. ఫిబ్రవరి పదహారు తేదీ నుండి చేపడుతున్న సమ్మెకు ప్రజలంతా మద్దతు ఇవ్వండి. కార్మికుల న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కారం చేయాలి. జిందాబాద్ సిఐటియు.